WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. జగిత్యాలTRనగర్ సమీపంలో 29 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం గావిస్తున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ATC పనులను ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పరిశీలించారు. జగిత్యాల కరీంనగర్ రహదారికి సుమారు 800 మీటర్ల దూరంలో నిర్మిస్తున్న ఐటీఐ ATC పనులు వేగవంతంగా పూర్తి చేయాలని, అవసరమైన రహదారి సౌకర్యాలు కల్పించడానికి గాను జగిత్యాల రెవెన్యూ డివిజన్ అధికారి మధుసూదన్, తహసీల్దార్ శ్రీనివాస్, డివిజన్ సర్వేయర్ విక్టర్తో కలిసి పరిశీలించి తగు సూచనలు చేశారు. తెలంగాణ రైజింగ్ వన్ నినాదంతో ముందుకు సాగుతూ సాంకేతిక రంగంలో రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబుల సహకారము, సంకల్పం మేరకు జగిత్యాల నియోజకవర్గమును సాంకేతిక రంగంలో యువతను తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంటే మాజీ మున్సిపల్ చైర్మన్లు అడవల జ్యోతి లక్ష్మణ్, గిరి నాగభూషణంతో పాటు పలువురు నాయకులు ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial.
మన ఇంటి దాంట్లో ట్రాన్స్ఫార్మర్ దాకా ఇచ్చారు. ఇంటి ఇక్కడ దాకా అయితే ఇప్పుడు పట్టణానికి అతి దగ్గరలో ఉన్న టిఆర్ నగర్లో జాతీయ రహదారికి సరిగ్గా 700 మీటర్ల దూరంలో, అంటే కిలోమీటర్ లోపే ఒక మంచి ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ ఐటీఐ భవనాన్ని నిర్మించడానికి మరియు advance technical centre under Young India Skill University కింద ఇది నిర్మితం చేయబడతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ అనే దాన్ని మనం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి. గతంలో ఉన్న ఐటీఐలు పాత డీజిల్ బండ్ల మీద, పాత కాలం చెల్లిన అంబాసిడర్ కార్ రిపేర్ ఎట్లా చేయాలనేటి కోర్సులు ఉండేవి. పరిస్థితులను బట్టి మార్పులకు అనుగుణంగా ఇవాళ ఈవీ మోటార్లు కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అధునాతనమైన పరికరాలు వచ్చినప్పుడు వాటిని మెయింటైన్ చేయడానికి కావచ్చు, వాటిని నడపడానికి కావచ్చు, ఒక మంచి స్కిల్ స్కిల్ తెలుగులో ఏమంటారు? నైపుణ్యం, మంచి నైపుణ్యం వచ్చే విధంగా ఒక యూనివర్సిటీని, ఇన్స్టిట్యూషన్స్ని ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. 5 కోట్లతోటి దాదాపు 6,000 SFT తోటి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం పూర్తవుతూ ఉంది. 15 రోజుల్లో పూర్తవుతుంది. ఈ మధ్య కాలంలో మన పక్కనే ఉన్న నియోజకవర్గంలో మంచిర్యాల జిల్లాకు సంబంధించి కావచ్చు, ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, అక్కడి ఈ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్స్ పూర్తయినాయి. మిషనరీ కూడా వచ్చింది. ఈ 20వ తారీఖు వరకు ఈ ఏజెన్సీ వాళ్ళు ఇది అందిస్తామన్నారు.